హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మాది కోడిగుడ్ల కర్రీ. ఉల్లిగడ్డలు కోస్తుండు మా చిన్నోడు, ఎగ్గులు పొయ్యి మీద పెట్టిండు. ఫ్రెండ్స్, కోడిగుడ్ల రేట్ అయితే బాగున్నాయి, 6 రూపాయలకు ఒక్కటట. మా చిన్నోడు ఇవాళ ఎగ్గు కర్రీ చేస్తుండు. ఫ్రెండ్స్, మీది ఏం కర్రో కామెంట్స్లో పెట్టండి. ఇటు చూస్తే మా చిన్నక్క తానం చేసింది, రెడీ అవుతుంది. ఎందుకంటే ఇయ్య నుంచి ఇక బడి ఇవాళ సెలవు లేదు కానీ ఎవరు వస్తలేరట, ఇక పోలేదు. ఇక బట్టలు చూసిరా ఎంత ఆగమాగా ఉన్నాయో. ఇంకా బట్టలు మడత పెట్టలే. పాసిట్ అయితే అంత దులిపిర్రు. ఒక ఇల్లు కడిగినాం, ఇక రేపు ఈ ఇల్లు కడగాలి. ఇక కొన్ని కొన్ని చదురుతాండు మా చిన్నోడు. ఇక మా చిట్టి అయితే పౌడర్ వేస్తుంది, మేకప్ వేస్తుంది. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం కోలాటం కాడివి మళ్ళీ కోలాటం ఆడుతుంది. కోలాటం కాడివి వచ్చినాక మళ్ళీ నాకు శాతం అయితే లేదు, నేను బోల్ దోమ ఊడువా సల్లా ముగ్గు పెట్ట అంటది మా చిట్టి. ఏమన్నా అంటే నువ్వు నోరు మూసుకో మమ్మీ అంటది. మా చిన్నోడు అయితే ఉల్లిగడ్డలు కోస్తుండు. పాపం మనకి ఎంత కట్టం వచ్చింది కూర వండాలని. ఇక కన్నీళ్ళు వస్తాయి నాకు, షోలు గడలు పడతాయి. ఇక చూసారా, ఎందుకంటే ఫ్రెండ్స్ నాకు కొంచెం బీపీ పెరుగుతుందో బీపీ డౌన్ అవుతుందో తెలుస్తలేదు, అసలు పానం శాతం అయితే లేదు. చూసారా మా పని ఇది. ఇది మా బొట్టు పెట్టె. ఇక బొట్టు పెట్టెల గిన్నెలు ఎత్తాం అన్నీ. ఇక కాటిక డబ్బి, దువ్వెన, కొబ్బరి నూనె, పొట్ట డబ్బా, మెత్త, చీమల బల్పం అన్నీ అల్లనే ఉంటాయి, అన్నీ రకరకాలు. ఇక చూసారా మాది ఈ వ్యవహారం, మా ఇల్లు వ్యవహారం ఇది. ఇది మాది కుర్చండోయ్. ఇలా కుర్చీ మీద డ్రెస్ వేసిర్రు, బ్యాగులు వేసిర్రు. చూసారా, ఇగో ఇది మాది చూస్తండి. ఇక ఉల్లిగడ్డలు కోసుడు అయింది. మా చిన్నోడు అయితే ఉల్లిగడ్డలు కడుక్కొని వస్తాండు. ఇక మా చిట్టి రెడీ అయిపోయింది. ఇక చూసారా, ఇప్పుడు ఎండ అయితే బాగా వెళ్ళింది. ఇక ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. ఈ రేకుల వగడకు ఉడకపోతుంది. ఇక ఏం చేద్దాం, పరిస్థితి అలా ఉంది. ఉల్లిగడ్డ కడుక్కొని తీసుకొస్తాడు మా చిన్నోడు. ఎందుకంటే ఉల్లిగడ్డ కడిగేస్తే కూర మంచిగా గోలుతుందని. చూసారా ఫ్రెండ్స్, ఇక మా చిట్టి అయితే ఏం చేస్తుందంటే ఆమెకు డ్రెస్సుకు రాసి పెట్టుకున్నది. 200 అట జాకెట్. ఎప్పుడు ఆర్డర్ ఇచ్చుకున్న డ్రెస్ తెచ్చింది. ఇక ఇప్పుడైతే పైసలు పట్టుకొని పోతుంది. ఇక మా చిట్టి సైకిల్ తీస్తుంది. సైకిల్ మీద పోయి జాకెట్ తీసుకొచ్చుకుంటుందట. తలిపిటాను.
మెల్లగా. చూసారా ఫ్రెండ్స్, జాకెట్ తెచ్చుకొని పోతుంది మా చిట్టు అయితే. ఇక దసరా సెలవులు వచ్చినాయి, ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటారు పిల్లలు. మేమైతే ఏడికి పోము. మా పించిగాడైతే జామకాయ కావన్నట, వీడట జామకాయ తింటాడట. మా చిన్నోడు జామకాయ తింటా అంటే జామకాయ కావాలంటాను. రిషోదా దా, ఇగో నీ ఎత్తదా, దారా నీ ఎత్తదా, దా ఇగో ఇక్కడ ఉంది రారా పించు. దానికట జామకాయ కావన్నట, రారా పించు, ఏ ప్రిచు దారా, ఇగో ఇగో నా కాడ దా దారా.
హాస్పిటల్.
ఆన్ చేసిన. చూసారా ఫ్రెండ్స్? ఏ పిచ్చి దారా ప్రిచు, పిలువరా దాన్ని. అగ్గో వచ్చేసింది మా పించిగాడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
ఇగో ఇగో
రే చెప్పండి రా ప్రించు. దో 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 ఇగో నా కాళ్ళు చూసారా ఫ్రెండ్స్, రోజు రోజు సన్నం అయిపోతాయి కాళ్ళు అయితే, విపరీతంగా సన్నం అవుతాయి కాళ్ళు.
ఇగో.
ఎప్పుడైతే స్నానం చేసి వచ్చినా నా కాళ్ళు మస్తు గుంజుకొత్తాయి, మస్తు ఘోరము. చూసారా ఎట్లా వంకర పోయినాయో కాళ్ళు. ఆ కీళ్ళ కాడ మొత్తం వంకర పోయినాయి. రోజు తైలం రాయాలా, లేకపోతే కొబ్బరి నూనె రాస్తా, లేకపోతే మూవన రాస్తా. నడుముకు రాయిస్తుడే, చేతులకు కాళ్ళకు అన్నిటికీ రాస్తాం ఫ్రెండ్స్. కాళ్ళు అయితే ఇది అయితే బరువు బరువు వస్తుంది కాలు, ఎడమ కాలు. కుడి కాలు లేవట్టేసే వరకు కొంచెం లేవదు, బలిమీటికి లేవట్టాలి. కాలు వంకర వేయింది, ఇలా ఇలా అయింది ఫ్రెండ్స్. ఏం చేద్దాం, మన పరిస్థితి కాళ్ళేనోళ్ళ పరిస్థితి ఈ పరిస్థితి. దివ్యాంగులకి ఈ పరిస్థితి రావద్దు, ఈ కట్టం వాళ్ళకి రాదు ఫ్రెండ్స్. నాకు వచ్చిన కట్టం వాళ్ళకి రాదు. మా పించిగాడు ఎటు పోయిండు? పించి, ఏ పించి. చూసారా ఫ్రెండ్స్, ఎండ అయితే బాగా కొడుతుంది. ఇక నేనైతే ఉంటాను ఫ్రెండ్స్.
తిరుపతికి ఇలా గుడ్డు లేదు. ఓ తిరుపతి, ఇలా గుడ్డు లేదు.
ఫ్రెండ్స్ ఇక చూసావా, అది ఎండ కొడుతుంది, భలే ఉన్నది వాతావరణం అయితే, ఎండ భలే కొడుతుంది.
అట్లా గుడ్డు పెట్టినాక పిల్లి తిన్నదే. తిన్నదా? మరి తినదా? అంత తిన్నదే, ఏం చేయాలి?
ఇక మస్తు వేడొస్తుంది మాకైతే రేకులు చేయబట్టి. ఫ్రెండ్స్ నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు, చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకు పోగలమని కోరుచున్నాను. ఈ దివ్యాంగులు సపోర్ట్ చేయండి, ముందుకు నడిపియండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా ముందుకు పోతానని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్, మరీ ఉంటున్నాం ఫ్రెండ్స్. Bye bye.